ఒక సంస్థలో పనిచేసే ఉద్యోగులను ఆ సంస్థ ఎంత బాగా చూసుకుంటే అంత ఉత్పాదకత పెరుగుతుంది. అందుకే కొన్ని సంస్థలు తమ ఉద్యోగులను ప్రోత్సహిస్తూ పండుగలు లేదా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో బహుమతులు ఇస్తుంటారు. అవి బోనసులు కావచ్చు లేదా ఏదైనా ఖరీదైన వస్తువులు కావచ్చు. అలా సంస్థ ఉద్యోగులను ప్రోత్సహించినప్పుడు వారు మరింత అంకితభావంతో పనిచేస్తారు. తద్వారా సంస్థ లాభాల బాటలో సాగేందుకు దోహదపడుతుంది. తాజాగా ఓ కంపెనీ తన ఉద్యోగులకు ఖరీదైన కార్లు, బైకులను కానుకగా ఇచ్చింది. దాంతో ఆ ఉద్యోగుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. చెన్నై ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్న Sir Mount Logistics Solutions Private Limited company ప్రతిభావంతులైన కొందరు ఉద్యోగులకు ఖరీదైన బహుమతులను అందజేసింది. పనిలో ఉద్యోగుల్ని మరింత ప్రోత్సహించడంతో పాటు అత్యున్నత లక్ష్యాల్ని సాధించేలా వారిని ప్రేరేపించేలా ఇరవై మందికి టాటా కార్లు, యాక్టివా స్కూటర్లు, రాయల్ ఎన్ఫీల్డ్ బైకులను బహుమతులుగా అందజేసింది. లాజిస్టిక్స్ రంగంలో సరుకుల రవాణా, పారదర్శకత, సరఫరా కొనుగోలులో నెలకొన్న సమస్యల్ని పరిష్కరించేందుకు ఈ సంస్థ పనిచేస్తుంది. అన్ని వ్యాపారాల్లో లాజిస్టిక్స్ను సరళీకృతం చేయటమే తమ కంపెనీ లక్ష్యమని సంస్థ వ్యవస్థాపకుడు ఎండి డెమ్జిల్ రాయన్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. సంప్రదాయ షిప్పింగ్, లాజిస్టిక్స్ ప్రక్రియలో సవాళ్లకు సమర్థవంతమైన పరిష్కారాలను అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగులకు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయటం వల్ల వారిలో సంతృప్తిని పెంచడమే కాకుండా ఉత్పాదకత పెరుగుతుందన్నారు. ప్రేరణ పొందిన ఉద్యోగులు ఉత్తమ పనితీరు కనబరుస్తారని తెలిపారు.